హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? Welcome back to our channel Santoshi all in one channel. ఈరోజు వచ్చేసి మనం ఫిష్తో ఇలాగ తవా ఫ్రై ట్రై చేద్దామండి. ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి ఇలా ట్రై చేశారంటే ఇంకెప్పుడు ఫిష్ తెచ్చుకున్నా ఇలాగే చేస్తారన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. తక్కువ ఆయిల్తో త్వరగా అయిపోతుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్లోని అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పొడి, మిరియాలు, లవంగాలు వేసుకుని ఇలా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగాని పేస్ట్ కింద పట్టుకోవాలన్నమాట. ఈ విధంగానే పట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ ఇంకో బౌల్ తీసుకుని అందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పేస్ట్ అన్నది వేసేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని ఇందులోనే ఒక నిమ్మకాయ పిండుకోవాలండి. ఒక నిమ్మకాయ సరిపోతుంది. మొత్తం నిమ్మకాయ అంతా పిండేసుకుందాం, గింజలు ఏమీ లేకుండా. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ అలాగే నిమ్మరసం సరిపోయిందో లేదో కలిపేసుకోవాలి. ఉప్పు కూడా చూసుకోండి, ఇంకా మళ్ళీ నెక్స్ట్ వేయనవసరం లేదన్నమాట. ఉప్పు ఆల్రెడీ మిక్సీ పట్టినప్పుడు వేసేసాం కదా, ఉప్పు, కారం, మసాలా పొడి కూడాని. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలకి మసాలాని బాగా పట్టించాలన్నమాట. ఈ విధంగా నీట్గా ఉప్పు పసుపు వేసేసుకుని శుభ్రంగా నీట్గా కడుక్కున్నటువంటి చేప ముక్కలకి మసాలా పేస్ట్ అంతా పట్టించాలి. దీన్ని ఇలా పట్టించిన తర్వాత దీన్ని కనీసం ఒక అరగంట అయినా పక్కన ఉంచుకోవాలండి. అప్పుడే ఈ మసాలాలన్నీ కూడా ఈ ఫిష్కి బాగా పడతాయి. చూసారా, అన్నిటికి ఇలాగా పట్టించేసిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు, అదేవిధంగా కొంచెం కొత్తిమీర వేసేసుకుని ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. ఈ చేప ముక్కలకి కరివేపాకు, కొత్తిమీర ఫ్లేవర్లు కూడా పట్టే విధంగా ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగానే దీన్ని కాసేపు ఒక అరగంట అయినా పక్కన ఉంచేసుకోవాలండి. అప్పుడు ఫిష్కి బాగా మసాలాలన్నా బాగా పడతాయి అన్నమాట. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకున్నానండి నేను ఈ విధంగానే. ఇనుప పెనం పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని మనం ముందుగా మసాలాలన్నీ పట్టించి ఉంచుకున్నాం కదా చేప ముక్కలు, వాటిని ఈ విధంగా రెండేసి రెండేసి ఫ్రై చేసుకున్నారంటే త్వరగా కూడా ఫ్రై అయిపోతాయండి ఇవి. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. మరి హైలో పెట్టారంటే పైన మాడిపోతుంది, లోపల ఫిష్ అన్నది ఉడకదన్నమాట, పై పైనే మాడిపోతుంది. కాబట్టి మొత్తం అంతా కూడా సిమ్లో పెట్టుకునే చేయాలండి. ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే జరగాలన్నమాట. అప్పుడే మీకు ఆ టేస్ట్ అన్నది బాగా పడుతుంది. చేప ముక్కల టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీకు ఒకసారి ఈ విధంగా తిప్పుకోవడం రాలేదంటే ఈ విధంగా మనం రెండు హస్తాలు పట్టుకుని ఈ విధంగా టర్న్ చేసుకున్నారంటే మీకు ఈజీగా తిరుగుతాయి అన్నమాట. ఈ విధంగా రెండు గరిటెలు పట్టుకున్నారంటే అటు ఇటు అలా తిప్పుకుంటూ ఉండాలని జాగ్రత్తగాని, అలాగే వదిలేసారంటే మాడిపోతాయి. కాబట్టి మొత్తం అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి ఫ్రై అయ్యేదాకా కూడాని. ఒక 2 మినిట్స్ 2 మినిట్స్కి తిప్పుకోవాలి. చూసారా, రెడీ అయిపోయాయి. ఈ విధంగా వేగితే సరిపోతాయి. చూసారా, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి అసలని. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడాని. మిగిలినవి కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలండి. ఈ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఈ సండే ఫిష్ తెచ్చుకున్నారంటే కనుక ఈ విధంగా ట్రై చేసేయండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తినేస్తారు, చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.